Pura Local.
తెలంగాణలో స్థానిక సంస్థల నోటిఫికేషన్పై హైకోర్టు స్టే విధించడంతో ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలన్న దానిపై చర్చిస్తోంది. దీనికి సంబంధించి న్యాయపరమైన అడ్డంకులను అధిగమించేందుకు ప్రభుత్వం ఒక యాక్షన్ ప్లాన్ను సిద్ధం చేస్తోంది. బీసీ రిజర్వేషన్ల పెంపు జీవో 9పై హైకోర్టు స్టే విధించడంతో దీనిపై రాష్ట్ర కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్టు తెలుస్తోంది. వచ్చే వారంలో కేబినెట్ సమావేశం నిర్వహించే అవకాశం ఉంది. ఉత్తర్వుల పూర్తి వివరాలు, దాని ప్రభావం న్యాయ నిపుణుల సలహా ఆధారంగా ముందుకు వెళ్లాలని భావిస్తోంది. ఉత్తర్వులపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి న్యాయ నిపుణుల సలహాలు, సూచనల మేరకు తుది నిర్ణయం తీసుకోనుంది. ముఖ్యంగా 50% రిజర్వేషన్ల పరిమితి, పంచాయతీరాజ్ చట్ట సవరణ 285A అంశాలపై ఏర్పడిన ప్రతిష్టంభనను తొలగించేందుకు అటు మంత్రులు, ఉన్నతాధికారులు, ఏజీ, లాయర్లతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతున్నారు. రిజర్వేషన్లపై 50% పరిమితి దాటుతూ గతంలో ఇచ్చిన జీవోలను హైకోర్టు, సుప్రీంకోర్టులు కొట్టేశాయి. మొదటిసారి స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లపై హైకోర్టు పూర్తి స్థాయిలో విచారణ చేపడుతోంది. దీంతో సమగ్ర కులగణన survey, empirical data, dedicated commission నివేదిక ఇవన్నీ పాజిటివ్గానే ఉన్నట్టు ప్రభుత్వం భావిస్తోంది. అయితే పంచాయతీరాజ్ చట్ట సవరణ విషయంలో అలర్ట్గా లేకపోవడం, ఈ విషయాన్ని అధికారులు ముందుగానే చెప్పకపోవడంతో సవరణ బిల్లు ఆలస్యమైందని అధికారులపై సీఎం రేవంత్ రెడ్డి అసహనంగా ఉన్నారు. ముందే తెలిస్తే ఇప్పటికే నెలలు గడిచిపోయి గవర్నర్, రాష్ట్రపతి ఆమోదించకున్నా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం డీమ్డ్ టు బి అప్రూవల్ అయిపోయేదని మంత్రులతో అన్నట్టు తెలిసింది. 50% పరిమితి దాటడంపై ఎంతవరకైనా వెళ్లాలని, సుప్రీంకోర్టులోనైనా తేల్చుకోవాలని భావిస్తున్నారు. అయితే స్థానిక ఎన్నికలు ఇప్పటికే ఆలస్యం కావడం, మరింత లేటైతే గ్రామాల్లో పాలన పూర్తిగా కుంటుపడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. దీంతో సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయడమా లేక హైకోర్టులోనే కొట్లాడటమా అనే రెండు ప్రధాన అంశాలపై కేబినెట్లో లోతుగా చర్చించనున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వెలువడిన తర్వాత రాష్ట్ర హైకోర్టు స్టే ఆర్డర్ జారీ చేయడాన్ని రాష్ట్ర ఎన్నికల సంఘం తీవ్రంగా పరిగణిస్తోంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 243O, article 329 ప్రకారం ఒకసారి ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఫలితాల అనంతరం మాత్రమే ఎన్నికల పిటిషన్ ద్వారా న్యాయస్థానాలు జోక్యం చేసుకునేందుకు పరిమితులున్నాయి. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా హైకోర్టు స్టే ఇవ్వడం తమ అధికార పరిధిలో జోక్యం చేసుకోవడమేనని ఎస్ఈసి భావిస్తోంది. షెడ్యూల్ ప్రకటించిన తర్వాత కోర్టులు ఎన్నికల ప్రక్రియను అడ్డుకునే అధికారం లేదని స్పష్టం చేస్తూ తమ స్వయం ప్రతిపత్తిని కాపాడుకోవడానికి హైకోర్టు స్టే ఆర్డర్ను సవాల్ చేసేందుకు ఎస్ఈసి సిద్ధమవుతోంది. దీనిపై హైకోర్టుని ఆశ్రయించడమా లేదా సుప్రీంకోర్టుకు వెళ్లడమా అనేది ఆలోచిస్తోంది.